అంత తొందరపడతావు ఎందుకు మీరా? ఇంకొంచెం వెయిట్ చేద్దాం.
ఎంతకాలం సమ్మర్? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే మనకి పెళ్లి కూడా అయి ఉండాలి.
నాకు అర్థమవుతుంది మీరా, కానీ ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తే ఏమవుతుంది?
సమ్మర్, నువ్వు నన్ను ఆపడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావో అర్థం కావడం లేదు. నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా? లేకపోతే ఐడియా మారిందా?
కమాన్ మీరా, ఏం మాట్లాడుతున్నావు? ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఇలా పెళ్లి విషయంలో హడావిడి పడ్డం కరెక్ట్ కాదు మీరా.
ఇందులో హడావిడి అంటూ ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ తనతో మాట్లాడడానికి ఇదే సరైన సమయం. అండ్ I'm sure తను ఒప్పుకుంటుంది.
Meera, listen please.
Come on Summer, నువ్వు విను. తనతో మాట్లాడాలని నేను నిర్ణయించుకున్నాను. ఓకేనా? ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది.
ఏ గేమ్నైతే ఎంజాయ్మెంట్ కోసం సమర్ స్టార్ట్ చేశాడో ఇప్పుడు అదే గేమ్ వాడికి భారంగా మారింది. మీరా ఇంకా కైరా ఇద్దరూ అతన్ని పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేస్తున్నారు. కానీ ఇద్దరికీ ఈ విషయం గురించి తెలీదు సమర్ వాళ్ళిద్దరితో డబుల్ క్రాస్ చేస్తున్నాడని. ఇద్దరూ ఒకరికొకరు సమర్తో ఉన్న సంబంధం గురించి మాట్లాడుకుందామనుకున్నారు. కానీ ఒకవేళ అలాంటిదేదైనా జరిగిందంటే అది సమర్కి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే సమర్ వాళ్ళిద్దరి మధ్య చాలా బాగా ఇరుక్కున్నాడు కాబట్టి తను వేరే దారిని వెతుక్కుందామనుకున్నాడు. దానివల్ల వాళ్ళిద్దరితో ఎప్పుడు సంబంధం ఉంచుకునేలా. కానీ వాళ్ళిద్దరికున్న తొందరపాటు చూస్తే అతనికి ఎక్కువ సమయం ఉన్నట్టు అనిపించట్లేదు. అతను ఏం చెయ్యాలన్నా తొందరగానే చేయాలి.
హాయ్.
హాయ్,
ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా?
నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
చెప్పు
కైరా, I know ఇది వింటే నీకు కష్టంగా ఉంటుంది, కానీ నేను నీకు నిజం చెప్పే తీరాలి.
చెప్పు.
విషయం ఏంటంటే నేను ఇంకా మీ
సమ్మర్, నువ్వెక్కడున్నావా? నిన్ను నేను నీ రూంలో వెతుకుతున్నాను. ఆ, కైరా, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇన్ఫ్యాక్ట్ మేమిద్దరం నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
కానీ మామ్, మీరు సడన్గా ఎందుకు ఇలా అడుగుతున్నారు?
చెప్తాను, కానీ ముందు నువ్వు చెప్పు. సమ్మర్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
అతను ఒక మంచి హ్యూమన్ బీయింగ్. కానీ విషయం ఏంటి?
యాక్చువల్లీ నేను సమ్మర్ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం, అలాగే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కానీ మాకు ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకుని తీరాలి. I'm sorry. Actually మేము ఒక సంవత్సరంగా రిలేషన్షిప్లో ఉన్నాం. సారీ అమ్మా, నీకెందుకు చెప్పలేదంటే నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక. సో నీకు మేము పెళ్లి చేసుకోవడం నీకిష్టమేనా? ఇలా చూడు, నీకిష్టం లేకుండా మేము ఈ పెళ్లి చేసుకోం. కైరా, it's okay మా. ఒకవేళ నువ్వు ఇప్పుడే చెప్పదలుచుకోకపోతే పర్వాలేదు, టేక్ your time. తర్వాత చెప్పు, మేం వెయిట్ చేస్తాం. నేను వెళ్తున్నాను, నిన్ను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. You take your time. నువ్వెప్పుడు డిసైడ్ చేస్తే అప్పుడు చెప్పు, ఓకేనా? ఓకే.
అమ్మ చెప్పింది నిజమేనా?
అవును.
మరి నా గురించేంటి?
ఇప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు కైరా. కానీ don't worry, మన రిలేషన్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. I'm always there for you. మనం ఇప్పటి వరకు ఎలా ప్రేమించుకున్నామో ఇప్పుడు కూడా అలాగే ప్రేమించుకుందాం.
మరి మా మామ్?
నేను మీ మామ్ని కూడా నిన్నెంత ప్రేమిస్తున్నానో అంతే ప్రేమిస్తాను. నువ్వు నువ్వు బాధపడద్దు. నేను మీ ఇద్దరిని సంతోషంగా చూసుకుంటాను.
నిజంగానా?
అవును.
Promise?
Yeah,
I love you.
I love you too.
ఎప్పుడు మమ్మల్ని ప్రేమిస్తా సంతోష పెడతావా? I hate you, hate you, hate you, hate you.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇతనేం చేశావు? సమ్మర్, కైరా, నువ్వు ఎందుకు చేసావు? ఎందుకు చేసావు? ఎందుకు చేసావు? ఎందుకు చేసావు? చెప్పు, ఎందుకు చేసావు? ఒకవేళ నీకు పెళ్లి ఇష్టం లేకపోతే నాతో చెప్పు ఉండాల్సింది. నేను పెళ్లి చేసుకునేదాన్ని కాను. అందుకని ఇతను ప్రాణాలు తీసి ఉండాల్సింది కాదు. ఎందుకు ఇతన్ని చంపావు? చెప్పు, ఎందుకు చంపావు? ఇతన్ని ఎందుకు చంపావు? Summer, summer, summer,
Mom, mom, తను అమ్మ, అతను ఇద్దరిని యూజ్ చేస్తూ ఉన్నాడు.
మన ఇద్దరిని యూజ్ చేసుకున్నాడంటే ఏం జరిగింది చెప్పు.
అతను నిన్ను చీట్ చేస్తూ ఉన్నాడమ్మా.
I'm sorry.
ఏడవకమ్మా.
I'm sorry mom. Sorry. నేను ఇలా చేసి ఉండకూడదు. I'm sorry. నేను ఇలా చేసి ఉండకూడదు. నన్ను క్షమించండి.
కోపం, ఒక్క నిమిషంలో వచ్చే కోపం జీవితాంతం భారంగా మిగిలిపోతుంది. కాయరాకి సమ్మర్ గురించి నిజం తెలిసిన తర్వాత వచ్చిన కోపానికి తనని చంపేసింది. సమర్ కాయరా ఇంకా మీరాతో చేసింది కరెక్ట్ కాకపోవచ్చు. కాయరాకి కోపం రావడం కూడా న్యాయమే. కానీ సమర్ని హత్య చేయడం తప్ప కాయరాకి వేరే మార్గం లేదా? తనకి మీరాకి ఉన్న సంబంధం అంత వీకా ఏంటి? మీరాకి సమర్ గురించి నిజం తెలిసిన తర్వాత మీరా తనని నమ్మకుండా ఉంటుందా? ఒక్క నిమిషం ఇలా కూడా ఆలోచిద్దాం. మీరా తన మాట నమ్మకపోతే కాయరా సమర్ మీద పోలీసులకి అబద్ధం చెప్పి శారీరక హింసాన్ని కేసు పెట్టుండొచ్చు, అతనికి శిక్ష పడేలా చేసుండొచ్చు. కాని తను అలా చేయలేదు. తన కోపాన్ని చూస్ చేసుకుంది. తను బలహీన వాళ్ళు చేసిన పనిని చేసింది. తను సమర్పై పగ తీర్చుకుంది కూడా. ఒకవేళ కాయరా కూలుగా ఆలోచించుంటే తను చెయ్యబోయే పని కరెక్టా కాదా అని, ఒకవేళ మీరా తన అమ్మగారితో మాట్లాడుండుంటే ఈ నేరం ఎప్పటికీ జరిగి ఉండేది కాదు. కాని పాపం అలా జరగలేదు. గుర్తుంచుకోండి, నేరం వైపు వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని జైలుకే తీసుకెళ్తుంది. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.